హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు నేను శివరాత్రి స్పెషల్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక చిన్న గ్లాసుడు సగ్గుబియ్యం వేసి ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వేస్తే ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక 1.5 లీటర్ పాలు పోసుకోవాలి. పాలు మరిగేలోపు మనము ఒక చిన్న కుక్కర్ స్టవ్ పై పెట్టుకొని సగ్గుబియ్యం వేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, ఇందులో మనము 2 గరిట పాలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో మనము 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని మనము మరుగుతున్న పాలల్లో వేసి ఒక 5 to 10 minutes సిమ్లో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ వేసాక మనము గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు ఉండలుగా ఉంటుంది. ఈ పాలను మనము ఒక 5 to 10 minutes మరిగించుకోవాలి. అప్పుడు ఇది గట్టి పడుతుంది. చూడండి, మిల్క్ బాగా థిక్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేలోపు మనము ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఇందులోకి banana, watermelon, pineapple, musk melon, apples, pomegranates, grapes, kaju, బాదం వీటన్నిటిని మనం చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఎనర్జీ కూడా ఇవన్నీ ఫ్రూట్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనము 2 గ్లాసెస్ చక్కెర వేసుకుందాము. ఈ ఫ్రూట్స్ అన్నిటినీ చక్కెరతో పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా కూల్గా కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మనం మరొక వీడియోలో కలుద్దాం.